పెద్ద పెద్ద ఏసీ రెస్టారెంట్లు మనం చాలానే చూసుంటాం. కానీ చెట్ల మధ్య ప్రశాంతమైన వాతావరణంలో తాటాకు పాకలో ఉన్న ఇలాంటి హోటల్ ఎప్పుడైనా చూసారా? నేను మధ్యాహ్నం వెళ్ళేటప్పటికి మంచి వర్షం పడుతుందండి బయట. ఇక వెంటనే Non Veg meals అయితే చెప్పేశానండి. దగ్గర దగ్గరగా 9-10 రకాలైతే వచ్చినాయి. నేనైతే మాత్రం ముందు చక్కెర పొంగల్తో మొదలు పెట్టానండి. తర్వాత పుదీనా రైస్ లో కోడి కూర వేసుకొని తిన్నానండి, కత్తిలా ఉంది. ఈ చికెన్ కర్రీ అయితే నా ఫేవరెట్ అయిపోయిందండి. తర్వాత వేడి వేడిగా అన్నం పెట్టించుకొని గోంగూర రోటి పచ్చడితో తింటే ఉందండి. ఇంక ఇది చూడండి, మామూలు కోడిగుడ్డు పులుసు కాదు, ఉలవచారు కోడిగుడ్డు పులుసు అంట. ఏ మాటకా మాట, ఇది మాత్రం అరిపించింది. అసలు మీరు ఎప్పుడైనా తిన్నారా ఈ ఉలవచారు కోడిగుడ్డు పులుసుని? ఇక నెక్స్ట్ ఇది చూడండి, ములక్కాయ పచ్చిరొయ్యలు. ముద్ద ముద్దకే రొయ్యలతో తింటా ములక్కాయ తింటే భలే ఉంది. చిన్న చిన్న ములక్కాయలు భలే ఉన్నాయి. ఇక తర్వాత సెకండ్ రౌండ్ లో మళ్ళీ అన్నం పెట్టించుకొని ఎదురుగానే ఇందాక నుంచి నోరు ఊరిస్తున్న చేపల పులుసు కూడా వేసేసుకున్నా. పులుసుని అలా అన్నంలో కలిపి ఒక్కొక్క ముద్ద తింటా చేప ముక్క తింటే ఉందండి అల్టిమేట్. అయినా చేపల పులుసు నచ్చడం వాళ్ళు ఎవరుంటారండి, ముక్క కూడా చాలా పెద్దది. ఇంకా లాస్ట్ బట్ not least, మిగిలిన అన్నంలో గడ్డ పెరిగేసుకొని కలుపుకొని తింటే హాయిగా ఉంది. నేనైతే ఉల్లిపాయతో తిన్నానండి, ఇంకా హైలైట్. ఇక్కడ Non Veg ఒకటే కాదు, అదిరిపోయే అరిటాకు వెజ్ భోజనం కూడా ఉంటుంది. ఈ ప్లేస్ పేరు అను ఫుడ్స్. మన విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గరలో ఆర్టీసీ కాలనీ రోడ్ నెంబర్ 1 లోనే ఉంటుంది. గూగుల్లో కూడా ఉంది, చెక్ చేయండి.